హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం మాట్లాడుకునే టాపిక్ ఏంటంటే యూట్యూబ్ అల్గారిథంని ఏ విధంగా మనమైతే అడ్జస్ట్ చేసుకోవాలనేది ఇప్పుడైతే మీకు చెప్పబోతున్నాను. ఫస్ట్ టైం యూట్యూబ్ ఎవరైతే మొట్టమొదటిసారిగా స్టార్ట్ చేయాలనుకుంటారో వాళ్ళు పెట్టే ఫస్ట్ వీడియో వచ్చేసరికి ఒక త్రీ మినిట్స్ ఫోర్ మినిట్స్లో ఉండాలి. ఆ వీడియో వచ్చేసరికి మీకు మినిమం ఫస్ట్ టైం ఒక ఎవరైతే యూజర్ ఉంటారో చూడగానే థర్టీ సెకండ్స్ వెయిట్ చేసే విధంగా అయితే ఆ వీడియోని అయితే మీరు ఫస్ట్ థర్టీ సెకండ్స్ అంత అట్రాక్టివ్గా అయితే క్రియేట్ చేయగలగాల. దానివల్ల మీకైతే యూట్యూబ్ ఛానల్ అనేది అల్గారిథంలో మీ వీడియోని అయితే పది మందికి ఫస్ట్ టైం పుష్ చేస్తుంది. ఆ పది మంది కంటిన్యూగా థర్టీ సెకండ్స్ దాటి చూస్తే ఆటోమేటిక్గా ఆ వీడియోని వెయ్యి మంది వరకు అయితే పుషప్ చేసి షేర్ చేస్తుంది అనమాట. మరి ఎలాంటి టిప్స్ మన ఛానల్ అయితే ఎన్నో పెట్టడం అయితే జరుగుతుంది. మరి దానికోసం మీరు ఎవరైతే first time YouTube channel start చేయాలనుకుంటారో వాళ్ళందరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని కొంచెం సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాం. దాంతోపాటు మీకు ఎలాంటి మరిన్ని అప్డేట్స్ అండ్ మరిన్ని కాపీరైట్స్ గురించి తెలుసుకోవాలనుకుంటే కామెంట్ చేయండి. దాని మీద ఒక వీడియో తయారు చేసి మీకు పెట్టడం అయితే జరుగుతుంది. Thank you friends, జై హింద్.